యాక్టింగ్ ఆ క్యారెక్టర్ చేసావని అన్నారు కదా, నాకు మొన్న టీవీలో ఇంటర్వ్యూ చూస్తున్నప్పుడు యాటిట్యూడ్ చూస్తే ఈయన మంచి విలన్ అయ్యే ఇది ఉంది అని.
కళ్యాణ్ కదా
కళ్యాణ్ కాదు, you you talking
నన్ను అంటున్నారా?
ఉందా అది?
అట్లాంటిది ఏం లేదు.
సీరియస్ సీరియస్లీ మంచి విలన్ అవ్వచ్చు.
అంటే ఓ, నాకున్న లిటిల్ కామన్ సెన్స్తో what I can think is like I can act in a given situation, but మనది మనం జడ్జ్ చేసుకోలేం కదా.
ఉమ్. um. ఉమ్.
సో ఫస్ట్ అయితే ఆ సీనియర్ క్యారెక్టర్ నేను చేసేద్దాం అనుకున్నా, ఆ తెలుగు డైలాగ్స్ అవన్నీ.
ఉమ్.
ఇక నాకు ఇక వీటి మావాడు మల్టీలింగ్విస్టిక్ కళ్యాణ్ గాడు.
ఉమ్.
సో
మావాడు సినిమాలు ఉన్నాడు, చాలా మందికి తెలియదు.
ఏ సినిమా?
ఏ ఒక షార్ట్
ఈ సినిమాలో
ఒక షాట్ ఫుట్బాల్, వాలీబాల్ అప్పుడు
లేదు
కాకా కాకా ఆ మంగళూరు
ఇది
మంచి అది ముసూరిలో సాంగ్లో
ముసిరి సాంగ్లో ఆ ఫ్రెండ్ ఒకడు వెనక చూపిస్తుంటాడు కదా ఇట్లా, నీ
సాంగ్.
యాక్చువల్ అక్కడ
గర్ల్ ఫ్రెండ్
ఓకే ఓకే
సీన్ ఉంటుంది, నీ గర్ల్ ఫ్రెండ్ సెల్లో వెయిట్ చేస్తుంది అని వాడు వచ్చి హిందీలో మాట్లాడతాడు.
వచ్చిందని.
దాని లెంత్ అని చెప్పి లేపేసిన ఈ వెనక నుండి షార్ట్ పడింది అంతే.
ఓకే చెప్పండి అసలు మీ ఎక్స్పీరియన్స్ అంటే అంటే అంత రిస్క్ చేశాడు కదా అన్నయ్య, ఏంటి?
యా
ఓకే, మీ సినిమా మీద మీకు నమ్మకం ఉంది, ఓకే.
అంటే
పాప ఏదన్నా వెనకడుగు ఏమన్నా అటు ఇటు జరిగినా కూడా ఆయన పరిస్థితి ఏంటి?
అంటే నా అంతే పిచ్చుంది మా వాడికి కూడా ఆల్మోస్ట్ సినిమాల మీద.
అవునా? ఓకే.
కాకపోతే యూఎస్కి వెళ్ళి క్రికెట్ సైడ్ డైవర్ట్ అయ్యి he's busy with his life.
Okay.
But ఈ ప్రాసెస్ అంతా చూసిండు మా అన్నయ్య, నేను ఫిల్మ్ స్కూల్ పోయినప్పటి నుండి. సో నేను చెప్పే కథలు నచ్చేవి. అండ్ మావాడు ఎప్పటి నుంచో మనం చేద్దాం అనేవాడు. నేను అన్న producing and directing two major concentrations, అది కొంచెం టఫ్ జాబ్, దొరుకుతారులే నేను ఆపేటాను. టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీన్ నుండి అనేవాడు మనం చేద్దాం మనం చేద్దాం.
ఓకే.
Then ఈ కథ మేము టూ ఇయర్స్ నుంచి డిస్కస్ చేసాం. Is also pure full కాన్ఫిడెన్స్తో ఉన్నాడు సబ్జెక్ట్ మీద. Then one day he said like వీడిని ఇట్లే వదిలేసే పిచ్చోడేటట్టున్నాడు, మనం చేద్దామని. Then మా అన్నయ్య నాన్న ఇద్దరు they came into picture.
మీరు చెప్పండి, ఒకవేళ ఈ సినిమా అటు ఇటు అయితే మీ పరిస్థితి ఏంటి?
Yeah, I mean, it, we would have back into two thousand ten, but that's fine. I mean, ఆ రిస్క్ తీసుకున్నాం మేము మేము క్యాలిక్యులేటెడ్ రిస్క్ ఇది ఎందుకు కొద్దిగా యా పోయినా యా
అంటే ఫస్టే అనుకున్నాం వీళ్ళు ఒక ఫిఫ్టీ సెవెంటీ పోయినా పర్లేదు, వీడికి డైరెక్షన్ వచ్చింది జనాలు నమ్మితే చాలు.
మామూలు పేరు వస్తుంది చాలు అనుకున్నాం. ఫస్ట్ థింగ్ బేసికలీ ఈ ప్రాసెస్, ఈ జర్నీ చూసిన వన్ సెవెన్ ఇయర్స్ నుంచి how he was struggling. వీడు స్టోరీస్ చిన్నప్పటి నుంచి చెప్పేటోడు. మేము ఇద్దరం we had that ability, but దాన్ని స్క్రీన్ మీకు ఎట్లా తీసుకుపోగలుగుతారు అనేది వీని థీసిస్ వర్క్తో ప్రూవ్ అయిపోయింది. ఆస్ట్రేలియాలో వీడు ఫిలిం చేసిండు, that prove that he can do whatever he wanted to do. కాకపోతే ఈ ఈ కైండ్ ఆఫ్ స్టోరీ మన దగ్గర చెప్తుంటే ఎవరు పెద్ద రియాక్ట్ కాకపోవడం, నువ్వు బాలీవుడ్ వెళ్ళిపో అనడం, ఇట్లా కొద్దిగా జరిగేసరికి కొద్దిగా డిసప్పాయింట్ అవుతుండే మధ్య మధ్యలో. So then we thought okay మనమే ప్రొడ్యూస్ చేసుకుందాం, ఇక మనం మీద మనమే నమ్మకపోతే ఇంకా బయట వాళ్ళు ఏం నమ్ముతారు, let start అని చెప్పి.
మీరేం చేస్తుంటారండి
నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీ.
యూఎస్లో?
యా,
అండ్ ఏంటి ఈ ఈ ఎంత ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలల జర్నీ ఇది ఈ సినిమా మీకు మీకు సందీప్?
నాకు తెలిసి Yeah, four years almost four ఈ story మీద.
Four years yeah
overall in cinema మొదలైంది two thousand seven.
only ఈ Project మీద మీరు స్పెండ్ చేసింది ఎంత టైం అనేది? Time
Time we spend like two and half years.
two and half years. First day నుంచి ఇప్పటివరకు ఈ సక్సెస్ వరకు చూసిన తర్వాత మీరు తెలుసుకున్నది ఏంటి? ఎక్కడ రియల్ అంటే దీనమ్మ కొడితే ఏదైనా చేస్తే మన మనసు పెట్టి చేస్తే కొడతాం రా అన్నది వచ్చిందా, లేకపోతే ఎక్కడైనా డిసప్పాయింట్ అయ్యారా, మధ్యలో ఎక్కడైనా డిప్రెషన్కి గురయ్యారా?
డిసప్పాయింట్ అంటే డే టు డే కొద్దిగా మా ఇంతకుముందు డిస్కస్ చేసిండు కదా ఆ ఇష్యూస్ కొన్ని, మ్యూజిక్ డైరెక్టర్ అవి కొన్ని ఉండే ప్రాబ్లమ్స్. బట్ ఓవరాల్గా we are happy. But the result ఇంత ఓవర్వెల్మింగ్ ఉంటుందని అనుకోలేదు. మా వానికి కొద్దిగా పేరు వస్తుంది, ఇంకొక ఛాన్స్ ఇస్తారు ఎవరో ఒకరు, వీడిని he can direct అనేది ఒకటి నమ్ముతారు. మా వాని పేరు బయటకు వస్తే చాలు అనుకుంది. That's it. We didn't expect anything out of it. అంతే. జస్ట్ మా వాడిని ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడం కోసమే దిగినాం తప్పించి we didn't.
ఇప్పుడైనా మీ ప్రొడక్షన్ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారా సందీప్ కాకుండా ఇంకా అదర్ డైరెక్టర్స్ ఏమైనా?
Other directors I'm not sure, but మా వాడు ఇంట్రెస్ట్ ఉంటే ప్రాబ్లీ will continue it.
తనతో తనతో మాత్రమే.
Yeah, I mean there are many people వాళ్ళు ఫేస్బుక్లో చాలా మంది డైలీ పింగ్ చేస్తారు. I would like to say sorry to everyone because నేను బ్లంట్గా వాళ్ళని రిజెక్ట్ చేస్తున్నా because I was not interested to go with some other persons. So అది
మీరు నీ జర్నీలో మీరు నేర్చుకున్నది ఏంటి అని అడుగుతున్నాను. ఈ ఈ ఏం నేర్చుకున్నారు అంటే కొత్త కదా మీరు, సినిమా ఇండస్ట్రీ కొత్త కదా,
నేర్చుకుందంటే
అంటే చాలామంది అంటుంటారు అందరికీ సెట్ కాదురా సినిమా ఇండస్ట్రీ.
యా ఒక ఒక ఎమోషన్ నమ్ముకొని తీసిండు స్టోరీ. I think అది క్లిక్ అయిందని అనిపిస్తుంది because I saw this movie. మేము ఒక రిలీజ్ ముందు నేను ఒక ఐదారు సార్లు చూసిన, రఫ్ వర్షన్ బేసికలీ, మొత్తం టోటల్ వర్షన్ కాదు. నేను రెండు మూడు సార్లు చూసినప్పుడు కూడా నాకు ఎప్పుడు బోర్ కొట్టకపోయేది because నేను వెరీ క్రిటికల్గా చూసేటోడిని, ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ చూసేటోడిని. I felt it was good and people will like it అని అనిపించింది నాకు. బట్ లెంత్ వైజ్ కొందరు కంప్లైంట్ చేశారు here and there. But నాకు ఒకటే అనిపించింది, ఈ లెంత్ వల్ల అయితే సినిమా ఫెయిల్ కాదు. విజయ్ను శాలిని యాజ్ లవర్స్ చూడలేకపోతేనే, లేకపోతే ఆ క్యారెక్టర్స్ నచ్చకపోతేనే ఫెయిల్ అయింది తప్పించి సినిమా. అదర్వైజ్ యా నేర్చుకుందంటే ఏం లేదు. I mean hardly ten days ఉన్నా నేను సెట్స్లో. మూవీ మేకింగ్ ప్రాసెస్ కొద్దిగా చూసిన, బేసిక్ ఐడియా అవుతుంది, ఎందుకంటే మా వాడు టెన్ ఇయర్స్ నుంచి అదే ఫీల్డ్ ఉన్నాడు కాబట్టి we are discussing daily daily one hour call అయితే ఉంటుంది నాకు డైలీ యూఎస్ నుంచి. So overall it's a sweet journey.